ఫ్రెండ్స్ అందరికీ good morning, good morning, good morning. గంట సేపు నుంచి టీ అడిగితే ఇప్పుడు అయిందనమాట టీ.
టీ అప్పుడే చేసుకొని అప్పుడే తాగారా. నేను టీ వద్దు బ్రూ చేద్దామని పాల ప్యాకెట్ మరొకటి తీసుకొని వచ్చుకుంటే తెలుసా.
అవునా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఏ నమ్మకం లా ఉండదే?
తిని తిని లావైనా.
అట్లా కాదులే, లేచిందేం మా అమ్మ దగ్గరకు వచ్చి ఏం మకం లావదనే. నానే కాదు మా పెద్దమ్మ కూడా చూసి ఏం లావు ఉండదు పాప ఈరోజు అని చెప్పాను అనమాట.
అవునా?
అందుకని ఏం లావు ఉండదు అని అడిగితే నేను తిని తిని మనిషి లావు అవుతారు కానీ మా
వల్లభ వీళ్ళ ఊర్లో వాడే పాలు వల్లభ చూడండి.
వల్లవా అంటే వద్దని అర్థం.
పాలు ప్యాకెట్ పేరు వల్లభ. మరి
కొన్ని గ్లాస్
వల్లభ కానీ దొడ్ల కానీ ఈ రెండు వాడతారనమాట. ఇప్పుడు ఏం టీయా లేకుంటే బ్రూనా?
బ్రూ చేస్తా.
బ్రూ. చక్కెర తక్కువే,
తక్కువేలే
కొంచెం వాటర్ తక్కువేరా.
ఇంక అంతేలే, 3 గ్లాసులకే నాకి మా అక్కకి నీకి.
ఫ్రెండ్స్ ఇంకా యాక్చువల్గా అంటే చాలాసేపు నుంచి అనమాట నేను తనకంటే ముందు లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి అడిగాను అనమాట, ప్రమీల టీ టీ అని. అదే ఊర్లోనైతే ప్రమీల అంతకలా ఏం చెప్పు, టీ కావాలి ప్రమీల, తెస్తాను తెస్తాను ఒక్క నిమిషం ముందు వెయిట్ చేసుకొని తెస్తానని నిమిషాలు లెక్క పెట్టుకుని తెచ్చేది. ఇక్కడ గంట పైన అయింది తేలేదనమాట. అంటే నాకు అనిపిస్తుంది అనమాట ఇక్కడికి వీళ్ళూరికి రాగానే ఏమన్నా ధైర్యము అలాంటివి ఏమైనా బాడీలోకి ప్రవేశిస్తాయో, ఒక ఆత్మ ప్రవేశించినట్లు అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
అట్లేం లేదు, నేను ఇటుకు వస్తే కొంచెం పని చేయాలంటే మనసు ఒప్పదనమాట. ఏదైనా కానీ చేసింది తిందామా అనిపిస్తుంటుంది. ఎందుకంటే అక్కడ నేనే అన్నీ చేస్తాను కాబట్టి ఇక్కడ కష్టం. ఇక్కడ వచ్చి రెస్ట్ తీసుకుందామని వస్తాను కానీ ప్రతాప్ పని చెప్పినప్పుడు చేయబుద్ధి కాదు.
పని టీ అడగడం కూడా పని చెప్పడం. మనం మీ అమ్మని అడగాలి, అత్త టీ పెట్టాను అడిగితే ఏమనుకుంటుంది? పెళ్ళాన్ని అడుక్కుంటే చూడప్ప నాకే చెప్తాడు, నాకే పని ఉంది అనుకుంటే మళ్ళీ ఇబ్బంది కదా.
అట్లని కాదు,
అందుకోసం చెప్పి తనకు అడుగుతాను, తను వెళ్ళి ఇంట్లో చెప్పాలా.
లేదులే వాళ్ళు అప్పుడే.
సో అదే నా పాలసీ, అంతే తప్ప దీనికి పని చెప్పాలని కాదు.
సరే సరేలే, ఇప్పుడే నువ్వు టీ అడిగితే బ్రూ కల్పిస్తున్నాను, ఇంకా గ్రేడ్ అనుకోవాలి.
లేట్ అయినందుకు వడ్డీ అనమాట, వడ్డీ వేసి బ్రూ. సో ఇదప్ప మొత్తానికి ఇట్లా నడుస్తుంది ఇక్కడ వీళ్ళ ఊర్లోనా. ఏమో అంటే ప్రమీల ఒకటి ఇట్లనే, మళ్ళీ అందరి సిచ్యువేషన్ ఇట్లనే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. శనివారం టీ అయితే తాగేద్దాం ఎర్లీ మార్నింగ్. సో అనవసరంగా ఎక్కువ ఆలోచించకుండా మంచిగా టీ తాగేసి ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేయాలి ఈరోజు మార్నింగ్ అయితే. బ్రూ ప్యాకెట్లు ఆడ పెట్టినా ఏవిది బ్రూనా?
ఈడే ఉన్నదిగా
ఇవి కూడా ఏమైనా వేరే కంపెనీ ఏమైనా ఉండే?
బ్రూనే. ఈడందరు టీయే చేసుకుంటారు, నువ్వు ఒకటే బ్రూ అడిగేదా అని అంటదా పెద్దమ్మ.
అంతే, మేము వెరైటీ అను. మీ ఊరోళ్ళలాగా ఉంటారు, మేము మా ఊరోళ్ళలాగా ఉంటామని అడుగు, అంతే కదా.
అంతే అంతేలే.
సో యాక్చువల్లీ నిన్న టిఫిన్ అయితే చేశారు, టిఫిన్ చేసి ఇంట్లోనే చేశారనమాట దోశ.
నిన్న దోశలు వీడియో తీద్దామంటే ప్రతాప్ ఏమన్నాడంటే ఇంకెప్పుడు దోశలే లే ప్రేమలో, వేరేది ఏమన్నా చేస్తే తీయాలా అనకాశాలన్న.
నేనేమన్నా ఉప్మా అట్లా ట్రై చేయంటే వద్దులే దోశలే తిందాము, మనకి బోర్ కొట్టింది కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి దోశలు చాలా రోజుల తర్వాత తింటారు. యాక్చువల్లీ ఎక్కువ చేసుకోరు ఇంట్లో దోశలు అంటే. సరే అని చెప్పేసి ఒప్పుకొని మంచిగా ఒక నేనైతే 5 దోశలు తిన్నా. సో యాక్చువల్గా బోర్ కొడితేమనుకున్నా కానీ 5 దోశలు తిన్నానులేండి. తిన్నది ఒప్పుకోవాలి, ఎందుకంటే అబద్ధం చెప్పాను నేనైతే.
అంటే మా అమ్మకి టిఫిన్ చేసుకునేకి రాదనమాట. మామూలు పప్పు అన్నం కానీ ఉప్మా అట్లాంటివి చేసుకుంటుంది కానీ దోశ కానీ ఇడ్లీ కానీ రాదనమాట. అందుకనే వీళ్ళు మా పెద్దనాయన వాళ్ళు ఇద్దరు వాళ్ళ ఇంటోళ్ళు యూతుల ఇంటోళ్ళు నానబెట్టుకుని ఉంటే మా అమ్మ నువ్వు కూడా నానబెట్టమ్మా, నువ్వు వచ్చావు కదా చేసి, నాకు చేయనీకి రాదని అంటే దగ్గరుండి ఇక్కడే పొయ్యి మీద మా అక్కే వేసి ఇచ్చా అనమాట. నా దోశలు కూడా వేసి ఇచ్చా, వాళ్ళ దోశలు కూడా వేసుకున్నా.
ఎస్, నేను ఇక్కడ పొయ్యి మీద వేసి నేను పక్కనే తినకుండా కూర్చున్నా. మొత్తానికి తినేసిన హ్యాపీ అబ్బా. మొత్తంగా దోశలు బోర్ కొడితే అనుకున్నా కానీ అస్సలు బోర్ కొట్టలేదు. చాలా చాలా బాగున్నాయి దోశలు అయితే. సో యాక్చువల్గా ఈ టీ షర్ట్ గురించి మీకైతే చెప్పాలి. ఈ టీ షర్ట్ నేను గోవాకు వెళ్ళలేదు కానీ ఆ టీ షర్ట్ నా దగ్గరకు వచ్చింది. ఇది ఎట్లానంటే మా ప్రమీల వాళ్ళ అక్క వెళ్ళింది అనమాట. తెచ్చి ఇక్కడ పెట్టింటే కొత్త టీ షర్ట్స్ పెడితే నేను వేసుకున్నాను. సో నాకు అనిపించింది కానీ గోవాకి వెళ్ళినాడా అని అనుకుంటారేమో అనిపించింది. నేనైతే వెళ్ళలేదు కానీ సో మనకి ఫ్రీ కోటాలో వచ్చింది. ఎట్లుందో చెప్పండి. యాక్చువల్ వైట్ కూడా ఉండేది, నేను బ్లాక్ చూద్దామని బ్లాక్ వేసుకున్నాను. ఎర్ర రే నవ్వుతున్నావు చెప్పు ఏమి?
బాగా స్టైల్ కొడుతున్నావు అబ్బా.
టీ షర్ట్ వేసుకుంటే కూడా స్టైల్. నేను ఎక్స్ట్రాగా ఏమన్నా వేరే వేరే వేసుకుని ప్యాంట్ టీ షర్ట్ కామన్గానే ఉన్నాను. ఇదే చూడండి, ఎక్కడున్నా చేదు బుద్ధి అంటారు కదా, వార్చుకోలేని బుద్ధి ఎక్కడున్నా వార్చుకోలేరు, ఓర్వలేరు అనమాట.
అది
ఎందుకంటే తను ఎన్ని చీరలు కొనుక్కున్నా నేను ఫీల్ కాను, కానీ ఒక టీ షర్ట్ నేను వేసుకున్నానంటే స్టైల్ కొడుతున్నాడు, పోజులు కొడుతున్నాడు. సో ఈ డైలాగ్ మనకు కామన్, నేను పట్టించుకుని అలా పాలు ఇదేం కొత్త ఇల్లు కాదు, నువ్వు పాలు పొంగించిన మళ్ళీ నువ్వే కడుగుబోకైతుంది చూడు.
ఏం లేదులే.
తీసి సైడ్కి నీటికి పెద్ద గ్లాసులో కలిపే.
వాళ్ళ ఆయన తెలిస్తే ఇప్పుడు బ్యాళ్ళు బ్యాళ్ళు వస్తుంది. ఇంకా నా చేతిలోనే తప్పించుకునేదే అని కూడా ప్రేమలా అట్లా మాట్లాడి ఉంటే అట్లుగా ఇంకా
ఏమ్మా అందరు నీ బిడ్డలు నీ కొడుకులు అందరూ అట్లడిస్తారు కదా మమ్మల్ని.
మామూలుగా మా ఆనందం అనిపించుకున్నది మేనత్త మేనమామ అంటే.
ఏ
లాగా చెప్పు. యాక్చువల్గా చూడండి, ఈ అక్క బిడ్డ నన్ను అనింది అనమాట పొద్దు పొద్దున్నే, కొద్ది ఫేర్ అండ్ లవ్లీ సృష్టి అంటే నిజం ప్రేమలో పొద్దు పొద్దున్నే అది చూడే ఆ అక్క బిడ్డతో తిట్టలేను నన్ను.
ఏం లేదు మా వదిన అవ్వు అంటారా పొద్దున్నే చెప్పదా.
మామూలేలే మేనమామ అంటాను ప్రేమలా.
నీ కూతురు కాబట్టి నువ్వు వెనకేసుకొస్తావు అక్క, నన్ను తిట్టించుకున్నాను కదా, నాకు బాధ ఉండదా చెప్పు.
కదా
మామూలే ఇంకా మిమ్మల్ని అనుకుంటే ఎవరినైనా
నేనుండి ఫేర్ అండ్ లవ్లీ సృష్టి ఇది ఎవరు తెలియ కొంచెం నేను ఫేస్కి అంటించుకుంటానంటే అది ఆడవాళ్ళు అంటించుకునేది, నువ్వేమో ఆడ మనిషి నచ్చి నీకు ఫేర్ అండ్ లవ్లీ అంటించుకునే అంటది. నువ్వు ఆడపిల్ల ఏంటావో అది నచ్చింటది అంటుంది.
అయినా ఇప్పుడు పిల్లలు నిజంగా మనం తల్లిదండ్రులు చెప్పకపోయినా వాళ్ళు సొంతంగా ట్రై చేసి అంటారు చూడండి నిజం అంటే.
నేను తిట్టిన దానికి అలిగి మెట్లు కూర్చునేది ఆడ ఇడ్లీ కూడా తిని
లేలక్క లేలా, నేనేం కోపం కాలేదు. రా రా సృష్టి రా,
అని కూడా సృష్టి అట్ట మామూలు అడిగిన దానికి మెట్లు కూర్చునేది అలిగి ప్రేమలా ఏం చెప్పాల
మంచి ఛాన్స్ దొరికేది ఎప్పుడన్నా అని రోజు అనేది నీ బిడ్డ అంతే, నాకు బాగా అర్థమే.
ప్రేమ.
ఏంటికాయలు కొంచెం బట్టలు
తాగు సోని, నువ్వు కూడా బ్రూ బాగా చేసినావు.
ఓకేరా.
ఒక్క మగ్గుల పాలు, మరో మగ్గుల టీ, కాస్త చక్కెర వేయి.
ఏ బ్రూ.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలిపితే కాఫీసు.
ఏం మొత్తం ఏడంతా ప్రతాపే పడతాడు చూడండి.
అంతే మరి.
అవి పని చేయదా మీకు?
నాకు కూడా అదే అనిపిస్తుంది, నేను ఇంట్లో కూడా అంటే అవుతుందిలే.
ఏ పని చేసా సని
అవుతుంది.
చూడు,
వదిన కొట్టింటే పని అయ్యాలి.
పని చేయని లైటర్ కూడా పని చేసింది అనమాట. ప్రమీల చేతిలో ఏదో ఉంది ఫైర్ కదా.
మా
మాకు రానే రాదన్నా.
ఈరోజు పొయ్యి మీద దోశలు అనమాట. యాక్చువల్ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఈరోజు దోశలు వేస్తున్నారు చూడండి. ఏడున్నావు అంటే వేస్తే చూసేదే కానీ వచ్చి రెండు దోశలు వేస్తామని ఏమని అనిపిదా?
మళ్ళీ ఇది కూడా నేను ఒక్క దోశ వేయలేడు, వేస్తే నాకు రానే రాదు. సో మా అక్క అంటుంటే అదే అదే అప్పుడే ఆల్రెడీ ఆ డైలాగ్ కూడా అయిపోయింది.
ఏమమ్మా హోటల్ అమ్మ దోశలు రా అంటే.
ఇంకా హోటల్లో ఎట్లా వేస్తావు నువ్వు అని. అటు చూడు, ఈ దోశ ఎంత బాగా వేస్తుంది చూడు.
నువ్వు ఎదురారా చూద్దాం. దోశ బాగా వచ్చిందిరా, మీ అక్క వేసింది.
నాకు రాదు ప్రతాపు, తీసేకి రాదులే, వద్దు. నేను బ్రూ తాగుతానులే ప్రతాపు, రా నువ్వు కూడా తాగుదురా.
ఎక్కువ తక్కువ వేయద్దు, అందరు తాగుతారులే. వెయ్యి, మీ అన్న కూడా వచ్చాడు. ఓకే మామకి
తాగండి ప్రేమలా.
పట్టు తాగు తాగు
తాగింది మనం రెండు రోజులు దాకా నాకు జమ చేసింది.
బ్రో బాగుంటుంది అక్క.
పటనా
మీ అన్న పోయినంటే కట్టేస్తుంది, పాలు బయట తెస్తుంది.
నువ్వు కూడా తీసుకో.
నాకు ఒకటి మళ్ళీ. I'm glass person. ఇంట్లో పొయ్యి మీద దోశలు చూడండి. సో ఈ పొయ్యి సట్టం అంటారు. ఇగోండి పైన మిద్దె వరకు ఉంటుంది అనమాట పొగ పోవడానికి.
అంటే
వర్షం వచ్చినా ఏది వచ్చినా ఇంట్లోనైతే మంచిగా చేసుకోవచ్చు. సో అది లేనప్పుడు గ్యాస్.
ఇంకోటి ఏమంటే మన ఇంట్లో మనకు కూడా ఇంత పెద్ద ప్లేస్ ఉంటే ఖచ్చితంగా ఇట్లే పెట్టుకుందాం అనుకుంటుంది, కానీ మాకు ప్లేస్ లేనందుకు
ప్లేస్ పెద్దగా లేనందుకు పొయ్యి పెట్టించుకోలేదు. యాక్చువల్ పొయ్యి అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట.
ఉండాలా ఇంట్లోన. వర్షం వచ్చినా ఏమొచ్చినా గ్యాస్ అయిపోయినా తొందర పొయ్యి మీద చేసుకుంటాం.
విలేజ్లో మాత్రం ఎంత కాస్ట్లీ ఇల్లు అయినా సరే ఖచ్చితంగా ఇంట్లో పొయ్యి మాత్రం పెట్టించుకుంటారనమాట. బట్ మాకు ప్లేస్ లేకపోయింది, చిన్నగా ఉండింది కాబట్టి ఇంకా పొయ్యి కుదరదు అన్నందుకు పెట్టించుకోలేదు యాక్చువల్గా ఆ రోజు. మంచిగా ఎర్రగా వస్తున్నా చూడండి దోశలు అయితే. ఇదిగోండి
బాగా వస్తున్నాయి దోశలు.
బాగా వస్తున్నాయిలే. అంటే ఈ ఊర్లోనే ఏమన్నా బియ్యం మంచిగా ఉంటాయేమో.
అన్నీ ఒకేలా అక్కడ రేషన్ బియ్యమే కదా.
తీసేయి, రెండో దోశ ఫాస్ట్గా. అయిపోయినా? ఇంకా ఎన్ని వేస్తావు?
ఇంకా ఎంత ఉన్నది అది చేస్తాను పిండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇవి చూడండి, ఈ మిద్ది పైన అయితే టిఫిన్ చేసేస్తాం ఈరోజు. వెళ్దాం, ఏ డిస్టర్బెన్స్ ఉండదు టిఫిన్ చేయడానికంటే. సో ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఎస్, ఇదే టిఫిన్.
టిఫిన్ చేయండి. రండి మేడం.
ఇట్లే.
హాయ్ చెప్పు.
Good morning. పాపని చూడండి అబ్బా, మేమైతే తినేస్తాం ఇంకా. సో మాకు టిఫిన్ చేయడము ఇది ఇట్లా ఇంకా రోజు గడిచిపోతుంది, ఇంక తప్పట్లేదు. సర్లే, తొందర తొందర వేసుకొని తినండి మరి.
నువ్వు రా.
నాకు ఏదైనా స్పెషల్ ఉంటే ఇవ్వండి.
వగ్గానే స్పెషల్.
మీరే కలిసి తినండి, నేను సెపరేట్గా తింటాను. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కలిసి తిండి, నేను సపరేట్గా అయితే తింటాను. మిద్దె పైకి అయితే వచ్చేసి ఏ డిస్టర్బెన్స్ లేదు. కింద ఉంటే ఇంకా ఎవరో ఒకరు రావడము, పక్కన వెహికల్ సౌండ్ చాలా అనమాట. పైకి వస్తే కాస్త బెటర్ అని చెప్పేసి ఇంకా మిద్దె పైకి అయితే వచ్చినాము. ఏం తింటావు ప్రైజీ నువ్వు? అట్లనా? పూరి తింటావా?
పూరి అంటే
నువ్వేం తింటావు? నీకు ఏది వగ్గాని ఇష్టమా, పూరి ఇష్టమా?
నువ్వు వగ్గాని తింటావా, పూరి తింటావా? పూరి. సరే రాండి, తిందాం రాండి. నువ్వు కూడా తినుకో తమ్ముడు.
బజ్జీ ఏం పెట్టలే?
అవు కదా.
ఓన్లీ ఉగ్గాని పెడితే ఎట్లా? మీరే మంచిగా చట్నీ, పల్లి, పూరి వేసుకున్నారు, మరి మాకి?
నీకు 4 బజ్జీలు.
ఏ నేను లావున్నానని నాకు నాలుగా?
నాలుగని కాదులే, తింటాడని పెట్టేలే, తిను.
ఫ్రెండ్స్, భోజనం అయితే చేద్దాము. సో ఏదో ఒకటి మొత్తానికి ఆహారమే కదా.
భోజనం కాదు, టిఫిను.
సో రండి టిఫిన్ అయితే చేద్దాం రండి అబ్బా.
తిందాం రాండి ఫ్రెండ్స్.
ఇంకా ఉగ్గాని నాకు, వాళ్ళు పూరి తింటారంట. సో ఫ్రెండ్స్, ఇంక టిఫిన్ అయితే చేసేసినాం అనమాట. ఇంకా అందరూ కూడా హ్యాపీ హ్యాపీగా అయితే టిఫిన్ చేసేసినాము. ఇంకా ప్రమీల వాళ్ళ కిందకైతే వెళ్ళారు. సో నేను ఎక్కడనే ఉన్నాను. ఇదే అనమాట మా ఎర్లీ మార్నింగ్లో టిఫిన్ ఏంటి ఎలా అని చెప్పేసి. సో ప్రమీల వాళ్ళ ఊర్లో కాబట్టి ఎక్కువ లెంత్ మాట్లాడడానికి లేదు. సో మా ఎక్కడ ఉన్నామో అక్కడే వ్లాగ్ అనమాట, సరేనా? ఇది మనం మా వ్లాగ్ అయితే ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మేబీ నెక్స్ట్ వీడియోలో అయితే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము, ఇంకా బయలుదేరాలి, సరేనా? ఓకే ఫ్రెండ్స్, మంచి వీడియోతో ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాము. ఇంకా కింద ప్రమీల బిజీగా ఉంది తనతో మాట్లాడాలంటే కూడా. సో ఇంక తను ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి సో మాట్లాడుతున్నాను అనమాట, సరేనా? అండ్ మంచి వీడియోతో మంచి వ్లాగ్తో నెక్స్ట్ టైం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.